హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. మేము తిరుచానూరు వచ్చామండి. ఇక్కడ శ్రీ పద్మావతి దేవిగా కొలువైన పవిత్ర పుణ్యక్షేత్రం తిరుచానూరు. అందుకే ఈ ప్రదేశం శ్రీ శుకుని ఊరుగా కాలక్రమంలో సుఖనూరుగా, తిరుచుక్కనూరుగా, తిరుచానూరుగా పేరొందింది. తిరుచానూరు క్షేత్రంలో అలివేలి మంగమ్మగా ఆవి ఆవిర్భావం వెనుక ఎంతో ఆసక్తికరమైన పురాణ కథనం ఉంది. భృగు మహర్షి ముల్లోకాలను సంచరిస్తూ వైకుంఠానికి వెళ్ళిన సమయంలో తన రాకని గమనించని లక్ష్మీనారాయణులపై శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై కాలితో తన్నాడు. ఇలా తన్నడం వల్ల విష్ణుమూర్తి లేచి భృగు మహర్షి పాదాలు పట్టుకొని ఏమరపాటుతో మరచి మీ రాకను గమనించలేదు, క్షమించమని వేడుకొన్నాడు. అది చూసిన లక్ష్మీదేవి తన నివాస స్థలమైన శ్రీ మహావిష్ణు వక్షస్థలంపై కాలితో తన్నాడని తనపై ఆగ్రహించి అతని పాదాలు పట్టుకొని క్షమించమని వేడుకోవడం చూసి తనకు జరిగిన అవమానం తట్టుకోలేక తాళలేక వైకుంఠం వీడి భూలోకానికి చేరినది. అమ్మవారిని వెతుకుతూ భూలోకం చేరుకొని లక్ష్మీ అమ్మవారు కొల్హాపూరులో కొలువై ఉన్నారని తెలిసి స్వామివారు అక్కడికి వెళ్ళి వెతుకుతూ ఉన్నారు అమ్మవారిని. అక్కడ అమ్మవారు అందరికీ కనిపిస్తున్నారు కానీ స్వామివారికి కనిపించడం లేదట. ఇంతలో స్వామివారికి ఆకాశవాణి వినిపించి, మీరు వెళ్ళి శుకమహర్షి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ పద్మ పుష్కరిణి నిర్మించి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు తపస్సు చేయమని చెప్పారట. అప్పుడు ఆయన శుకమహర్షి ఆశ్రమానికి వచ్చి అమ్మవారి కోసం పన్నెండు సంవత్సరాలు కఠోర తపస్సు ఆచరించగా అందుకు లక్ష్మీదేవి సంతోషించి తన దర్శన భాగ్యం కలిగించారట. ఆమెను అలివేలిగాను, పద్మంలో అవతరించింది గనుక పద్మావతి అమ్మవారుగాను అని కూడా పిలుస్తారు. అమ్మవారిని త్రేతాయుగంలో వేదలక్ష్మిగాను, శ్రీవత్సలక్ష్మిగాను, మహాలక్ష్మిగాను, స్వతంత్ర వీరలక్ష్మిగాను, వ్యూహలక్ష్మిగాను, భూతకారుణ్యలక్ష్మిగాను పిలువబడతారు. తిరుచానూరు ఆలయం వద్ద చూడవలసినవి: పద్మ పుష్కరిణి స్వామివారు స్వయంగా తన చేతులతో నిర్మించారని మన పురాణాలు చెబుతున్నాయి. బంగారు గోపురం శాంతి నిలయంగా పిలుచుకుంటారు. అష్టలక్ష్ములు బంగారు గోపురంపై కొలువై ఉంటారు. నాగేంద్రుడి విగ్రహం. సుందరరాజు ఆలయం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువై ఉంటారు. సూర్యనారాయణుడి ఆలయం పుష్కరిణి ఎదురుగా స్వామివారు తన చేతులతో ప్రతిష్ఠించారని స్థల పురాణంలో చెప్పబడింది. టెంపుల్కి వెళ్ళినప్పటి నుంచి వర్షం వస్తుందండి. వీడియోస్ చేయటానికి కూడా వీలవ్వడం లేదు. ఈ టెంపుల్ గురించి నేను వివరించింది మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి. వీడియోస్ తీయడానికి వీలు అవ్వట్లేదు కాబట్టి ఈ రకంగా స్థల పురాణం చెప్పాను.